కాంగ్రెస్ పార్టీ వ్యూహాత్మకంగా తప్పు చేస్తోందా? ఏపీలో రాష్ట్ర విభజనను అడ్డం పెట్టుకుని నాలుగేళ్లుగా కాంగ్రెస్ను లేవకుండా పాతరేస్తున్న టీడీపీతో స్నేహహస్తాన్ని అందిస్తూ విపక్ష వైసీపీ నేత jaganని టార్గెట్ చేయడం ఎత్తుగడల రీత్యా మరో చారిత్రక తప్పిదం కాబోతోందా అని ప్రశ్నించుకుంటే అవుననే సమాధానం వస్తోంది. ఏపీలో నెలకొన్న ప్రత్యేక పరిస్థితుల్లో అధికారంలో ఉన్న టీడీపీని పక్కన పెట్టి ప్రతిపక్షంలో ఉన్న ys jaganని టార్గెట్ చేయాలని కాంగ్రెస్ పార్టీ విధానపరమైన నిర్ణయం తీసుకోవడం, ఏపీ నేతలందరూ అదే విధానాన్ని అమలు చేయడంతో తెలుగు రాష్ట్రాల్లో దీని ప్రభావం ఎలా ఉండబోతుందనే చర్చ జరుగుతోంది. ఎన్టీఆర్ టీడీపీని కాంగ్రెస్ దుష్టపాలనకు వ్యతిరేకంగా స్థాపించారు. పుట్టుకతోనే కాంగ్రెస్కు విరుద్ధ భావాలున్న తెలుగుదేశం ఎప్పుడు అధికారం సొంతం చేసుకున్నా అది కేవలం కాంగ్రెస్ వ్యతిరేకత మీదేనని గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇప్పుడు అటు కాంగ్రెస్ పార్టీ మారిపోయింది, ఇటు తెలుగుదేశం పార్టీ మారిపోయింది. ఈ రెండు పార్టీలు భాయి భాయి అంటున్నాయి ఇప్పుడు. ఇటీవలి కాలంలో తెలుగుదేశం పార్టీ వైపు నుంచి కాంగ్రెస్ పార్టీ పట్ల సానుకూల స్పందన వ్యక్తమవుతూనే ఉంది. వివిధ అంశాల్లో కాంగ్రెస్ పార్టీని ప్రశంసిస్తూ వస్తున్నాడు chandrababu naidu. ఇక బీజేపీతో తెగతెంపులు చేసుకున్నాక అయితే కాంగ్రెస్కు చాలా దగ్గరయ్యాడు బాబు. కర్ణాటకలో కుమారస్వామి ప్రమాణ స్వీకార సందర్భంలో కాంగ్రెస్ ముఖ్యులతో బాబు చాలా సన్నిహితంగా కనిపించారు. ఇలా ఈ రెండు పార్టీల నడుమ దూరం చాలా వరకు తగ్గింది. ఇక తెలంగాణలో అయితే కాంగ్రెస్ తెలుగుదేశం పార్టీల పొత్తు ఖాయమనే విశ్లేషణలున్నాయి. ఏపీలో కూడా ఈ పొత్తు ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ నూతన ఇన్ఛార్జ్ విమెన్ చాందీ మాట్లాడుతూ తమ టార్గెట్ జగనే అని స్పష్టం చేశారు. సాధారణంగా అధికారంలో ఉన్న వారిని ప్రతిపక్ష పార్టీ లక్ష్యంగా చేసుకుంటుంది. అయితే కాంగ్రెస్ మాత్రం తమ లక్ష్యం తెలుగుదేశం పార్టీ కాదు, ysr congress పార్టీనే అంటోంది. ఈ విధంగా chandrababuకు సాయంగా నిలుస్తామని కాంగ్రెస్ నేతలు బాహాటంగానే ప్రకటిస్తున్నారు. ఈ పరిణామాలు కాంగ్రెస్ పట్ల నిబద్ధతతో ఉన్న కింది స్థాయి నేతలకు మింగుడు పడ్డం లేదని తెలుస్తోంది. కానీ పై స్థాయిలో నేతలు పూసుకుని తిరిగేస్తున్నారు. దీని వెనుక పెద్ద కుట్రుందని తెలుస్తోంది. కాంగ్రెస్ పార్టీ ఏపీలో ఏమైపోయినా పర్వాలేదు, కానీ ys jagan మాత్రం నిలదొక్కుకోకూడదనే స్టాండ్ కాంగ్రెస్ పార్టీ తీసుకున్నట్లు తెలుస్తోంది. దాంట్లో భాగమే ఏపీలో అధికారంలో ఉన్న టీడీపీని వదిలిపెట్టి jaganని టార్గెట్ చేయడం అంటున్నారు. ఏపీలో కాంగ్రెస్ ఇప్పటికే కోమాలో ఉంది. ఆ పార్టీని ప్రజలు పట్టించుకోవడం లేదు. కారణం ఆ పార్టీ చచ్చిపోయిందనే భావన ఏర్పడింది. దానికి తోడు chandrababu naidu ప్రతి ఏడాది పనిగట్టుకుని జూన్ 2 నుంచి 8వ తేదీ వరకు వారం రోజుల పాటు సంకల్ప దీక్షల పేరుతో రాష్ట్ర విభజనను రాజకీయం చేస్తూ ఆ పాపాన్ని కాంగ్రెస్ అంటగడుతూ ప్రజాధనాన్ని వాడుతున్నాడు. ఇప్పటికీ ఏపీ ప్రజలు కాంగ్రెస్ను ద్రోహం చేసిన పార్టీగానే భావిస్తున్నారు. ఆ విధంగా ప్రాజెక్ట్ చేయడంలో బాబు సక్సెస్ అయ్యారు. అయితే బీజేపీతో కటీఫ్ కావడంతో ఇప్పుడు బాబు పైకి ఒక మాట, తెర వెనుక మరో మాట చెప్పడం మొదలుపెట్టాడు. బాబు లెక్కలు బాబుకున్నాయి, కానీ కాంగ్రెస్ మాత్రం ఏం లెక్కలున్నాయో ఎవ్వరికీ అర్థం కావట్లేదు. jaganని టార్గెట్ చేస్తూ కాంగ్రెస్ పార్టీ తీసుకున్న స్టాండ్ ఆ పార్టీకే నష్టం కలిగిస్తోంది.
ఏపీలో వైసీపీ గెలుపుకు ఏమాత్రం ఇబ్బంది కలిగించినా తెలంగాణలో కాంగ్రెస్పై దాని ప్రభావం ఉంటుందంటున్నారు. వైసీపీకి తెలంగాణలో ఇప్పటికీ కొంత ఓటు బ్యాంకుంది. వాళ్లందరూ ఏపీలో ys jagan పార్టీ గెలవాలని కోరుకుంటున్నారు. కాంగ్రెస్కు బద్ధశత్రువైన chandrababuతో చేతులు కలిపి వైసీపీ నేత jaganని అడ్డుకోవాలని భావిస్తే వారు ఎట్టి పరిస్థితుల్లోనూ తెలంగాణలో కాంగ్రెస్కి సపోర్ట్ చెయ్యరు. పైగా వాళ్లు కాంగ్రెస్కు వ్యతిరేకంగా ఓటు వేస్తారు. తెలంగాణలో కేసీఆర్ తన రాజకీయ చతురత, మాటకారితనంతో విపక్షాల ఉనికినే ప్రశ్నార్థకం చేశాడు. కేసీఆర్ ఎత్తుల ముందు విపక్షాలు నిలవలేకపోతున్నాయి. ప్రజల్లో కేసీఆర్పై వ్యతిరేకత ఉన్నా ప్రత్యామ్నాయంపై అనేక అనుమానాలు కూడా ఉన్నాయి. తెలంగాణలో ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్న congress కేసీఆర్ను ధీటుగా ఎదుర్కోవాలంటే మాత్రం వైసీపీ అభిమానుల మద్దతు చాలా అవసరం. కానీ టీడీపీకి దగ్గరవుతూ వైసీపీని ఏపీలో టార్గెట్ చేస్తే మాత్రం వాళ్లు తెలంగాణలో కాంగ్రెస్ని మటాష్ చేయడం ఖాయమంటున్నారు. కేసీఆర్తో టఫ్ ఫైట్ ఉంది. గెలుపు అంత సులువు కాదు. ఇటువంటి పరిస్థితుల్లో congress మరో తప్పులో కాలేస్తే ఆ పార్టీని రక్షించేవాళ్లుండరు. congress ఈసారి తెలంగాణలో ఓడిపోతే మాత్రం ఆ పార్టీకి దేవుడే దిక్కవుతాడు. కాబట్టి congress ఇప్పటికైనా నిజాలు గ్రహించి జాగ్రత్తలు తీసుకుంటే మంచిదనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.